ఈ మధ్యకాలంలో సొంత కుటుంబాల్లోనే శత్రువులు పెరిగిపోతున్నారు. బయట నుంచి ఎవరో శత్రువులు రావాల్సిన అవసరం లేదు. ఏ ఫ్యాక్షన్ పల్నాడు ప్రాంతం నుంచో రాయలసీమ నుంచో దిగాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే శత్రువులు పెరిగిపోతున్నారు. ప్రధానంగా దీనికి కారణం దొంగతనాలు. ఇప్పుడు తాజాగా బెంగళూరులో ఒక అంశం చోటు చేసుకుంది. ఒక వ్యక్తి, అంటే ఇక్కడ సింపుల్గా చెప్పాలి అంటే తమ్ముడు అక్క ఇంటికి వచ్చాడు. అంటే అక్క మొగుడు బావ అవుతాడు. వచ్చి కుదురుగా వెళ్లకుండా ఆ బావగారి సెల్ ఫోన్ కొట్టేశాడట. కొట్టేసిన విషయం తర్వాత తెలిసిపోయింది. దీంతో వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవ అయింది. చివరికి అది ఎంతవరకు వెళ్ళింది అంటే ఆ అవమానం భరించలేక అక్క తను సూసైడ్ చేసుకుంది. తనే కాదు పిల్లలతో సహా సూసైడ్ చేసుకుందట. ఇప్పుడు తాజాగా ఈ అంశానికి సంబంధించిన వివరాలు చూస్తే కనుక అక్క ఇంటికి వచ్చిన తమ్ముడు బావ దాచుకున్న డబ్బుతో పాటు సెల్ ఫోన్ కూడా తీసుకుని విడాయించాడు. ఆగ్రహించిన బావ బామ్మద్దుకు ఫోన్ చేసి మందలించాడు. భార్యపై సైతం ఆగ్రహం వ్యక్తం చేశాడు. దీంతో మనస్తాపం చెందిన ఆమె ఇద్దరు పిల్లలతో సహా బావిలో దూకి ఆత్మహత్య చేసుకుంది. ఈ విషాద ఘటన కర్ణాటక రాష్ట్రం చామరాజనగర్ జిల్లా హనూరు తాలూకా కాడుగోళ గ్రామంలో చోటు చేసుకుంది. పోలీసులు ఈ వివరాలు అయితే ఇప్పుడు బయటకు వెల్లడించారు. గ్రామంలో ఉంటున్న సుశీల్ ఇంటికి తమ్ముడు మాదేవ వెళ్ళాడు. కాసేపటి తర్వాత తన బావ మహేష్కి చెందిన మొబైల్ ఫోను నగదు తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ విషయమే మహేష్ తన బామ్మద్దు ఫోన్ చేసి ఇంటికి వచ్చి ఇలాంటి పనులు చేస్తారా, కష్టపడి సొమ్ము దాచుకున్నాం, వెంటనే తిరిగి ఇచ్చేయని తీవ్ర స్థాయిలో మందలించాడు. ఈ క్రమంలో బావా బామ్మద్దుల మధ్య వాగ్వాదం జరిగింది. ఆ తర్వాత మహేష్ తన భార్య సుశీలతోనూ గొడవ పడ్డాడు. మీ తమ్ముడు ఇలాంటి పనులు చేస్తాడా అని దూషించాడు. ఈ అవమానాన్ని జీర్ణించుకోలేని సుశీల ఆదివారం రాత్రి ఇంటి నుంచి పిల్లలతో కలిసి వెళ్లిపోయింది. పుట్టింటికి వెళ్ళి ఉంటుందని మహేష్ భావించాడు. కానీ సోమవారం మధ్యాహ్నం గ్రామంలోని ఓ బావి వద్ద సుశీల చెప్పులు, తాలిబట్టు, ఇతర వస్తువులను గ్రామస్తులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. మహదే మహదేశ్వర పోలీసులు సంఘటనా స్థలాన్ని చేరుకొని బావిలో గాలించి సుశీల అలాగే పిల్లలు దివ్య, చందు వీళ్ళిద్దరూ పదకొండేళ్ళు ఎనిమిదేళ్ళట వీళ్ళ మృతదేహాలను వెలికి తీశారు. అంటే నిజంగా ఆ బామ్మద్ది ఎంత పని చేశాడు. ఇంటికి వచ్చినోడు తిన్నంగా ఎవరైనా ఏమంటారు, బావ బతుకు కోరాలి బామ్మద్దులు అంటారు. వీలైతే ఒక రూపాయి పెట్టాలి, లేదంటే సైలెంట్గా వెళ్ళిపోవాలి. అంతే తప్ప ఇంట్లో బంగారం కొట్టేయడం, నగలు కొట్టేయడం, డబ్బులు కొట్టేయడం, సెల్ ఫోన్లు కొట్టేయడం, చివరికి ఇప్పుడు అక్క ప్రాణమే పోయింది. ఇంకా ఏ ముఖం ఎత్తుకొని బావగారి దగ్గర రేపు పొద్దున్న వెళ్తాడు? అక్క పోయింది, పిల్లల ప్రాణాలు పోయినాయి. వాడు చేసిన తప్పుకు మళ్ళీ ఆ ప్రాణాలు తిరిగి వస్తాయా? నిజంగా ఇలాంటి దుర్మార్గుల సంఖ్య ఈ మధ్యన పెరిగిపోతుంది. దీనికి కారణం ఏంటంటే కష్టపడి సంపాదించలేక ఏదో రకంగా ఎక్కడో చోట దొంగతనాలు, చోరీలు చేసేసి లగ్జరీగా బతికేయాలి అనే ఆలోచన వీళ్ళని దొంగలుగా మారుస్తోంది.